రంగు సింహం యొక్క అద్భుత శక్తులు, పిరికివాడైన కొడుకు మరియు నకిలీ సింహం అయ్యాడు అడవికి రాజు. అడవికి రాజు సింహం. సింహం చాలా బలవంతుడు, అలాగే ధైర్యవంతుడు కూడా. అతను ఎంత ధైర్యవంతుడో అతని కొడుకు వీరు అంతటి పిరికివాడు. వీరు చిన్న చిన్న విషయాలపై కూడా భయపడిపోయేవాడు. దీంతో సింహం ఎప్పుడూ దిగాలుగా ఉండేవాడు. అతన్ని ఎప్పుడూ ఒకే మాట వేధిస్తూ ఉండేది. అతని తరువాత వీరు అలాగే అడవి పరిస్థితి ఏంటి అని. ఈ దిగులుతోనే అతను అనారోగ్యం పాలై చనిపోతాడు. వీరుకి వేటాడ్డం కూడా వచ్చేది కాదు. పైగా జంతువులు అతన్ని చూసి అసలు భయపడేవారు కూడా కాదు. ఒకరోజు నక్క తను వేటాడిన మాంసాన్ని తింటూ ఉంటుంది. అది గమనించిన వీరు నక్క దగ్గరికి వెళ్ళి, నక్క, చాలా ఆకలిగా ఉంది నాకు, కొంచెం మాంసం పెట్టు
అరే వెళ్ళు ఇక్కడి నుండి. నువ్వు సింహానివా లేక పిల్లివా? నువ్వు నీ వేటని స్వయంగా వెతుక్కో, అర్థమైందా? వెళ్ళు ఇక్కడి నుండి, లేదంటే
అని నక్క కోపంగా వీరు వైపుకి అడుగులు వేస్తుంది. అది చూసిన వీరు భయంతో అక్కడి నుంచి పారిపోతాడు. ఒకరోజు ఆ అడవిలోకి ఒక సింహం వస్తాడు. జంతువులు ఆ కొత్త సింహాన్ని చూసి భయపడి అటు ఇటు పరుగులు తీస్తాయి. అడవిలో జరుగుతున్న అల్లకల్లోలాన్ని చూసి వీరు భయపడిపోతాడు. వీరు జింకను ఆపి ఇలా అడుగుతాడు, అరే జింక, ఏమైంది? అడవంతా ఇంత అల్లకల్లోలంగా ఎందుకుంది?
అడవిలో ఒక కొత్త సింహం వచ్చాడు. అతను చూడ్డానికి చాలా బలవంతుడిగా ఉన్నాడు. అందుకనే జంతువులన్నీ తమ తమ ప్రాణాల్ని కాపాడుకోవడానికి పరుగులు తీస్తున్నాయి.
ఏంటి, అడవిలో కొత్త సింహమా? వామ్మో, ఇప్పుడు నేనేం చేయను? నేను వాడి కంటపడితే వాడు నన్ను చంపేస్తాడు. నేను వెంటనే ఏదైనా సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళిపోవాలి.
నువ్వు ఈ అడవికి కాబోయే రాజువి. నువ్వు మాకు సహాయం చేయాలి. అంతేకాని ఇలా మమ్మల్ని ఆపదలో వదిలేసి పారిపోకూడదు.
అరే, ఎవరన్నారు రాజుకి అతని ప్రాణాలంటే ప్రీతుండదని? నాకు నా ప్రాణాలు ముఖ్యం. నేను ఇలా అనవసరంగా చావాలనుకోవటం లేదు. నేను వెళ్తున్నాను అని వీరు అక్కడి నుండి పారిపోతాడు. మరోవైపు కొత్తగా వచ్చిన సింహం జంతువుల్ని ఆపుతూ ఇలా అంటాడు, ఆగండి, భయపడకండి, నేను మిమ్మల్ని ఏమీ చేయను. నా పేరు సింబా. నేనొక అనాథని. నేను కొన్ని రోజుల పాటు ఇక్కడే ఉంటాను. ఆ తర్వాతే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. ఇక ఇదంతా విన్న జంతువులు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటాయి.
సింబా, మా అడవిలో నీకు స్వాగతం. మా అడవిలో రాజంటూ ఎవరూ లేరు. నీకేమైనా అవసరం ఉంటే మాతో చెప్పు.
ఇక ఇదంతా ఇలా ఉండగా వీరు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ అదే అడవిలో చాలా దూరం వెళ్ళిపోతాడు. సమయం రాత్రి కావస్తూ ఉంటుంది. అంతలో వీరు దృష్టి ఒక గుహపై పడుతుంది. అతను ఆ గుహలోకి వెళ్ళిపోతాడు. వీరు గుహలోకి వెళ్ళగానే మొత్తం గుహంతా బంగారు కాంతితో నిండిపోతుంది. అది చూసిన వీరు అవాక్కవుతాడు. అంతలోనే గుహలో నుండి ఒక శబ్దం వినపడుతుంది.
వీరు, భయపడకు. నేను ఒక మాయా గుహను. ఒక మునీశ్వరుని శాపం వలన గుహలోకి ఎన్నో ఏళ్లుగా ఏ జంతువు కూడా రాలేదు. నువ్వొక పిరికివాడివి. ఈరోజు నీ రాకతో నాకు శాప విమోచనం కలిగింది. నేను చాలా ఆనందంగా ఉన్నాను. అందుకే నేను నీకు కోరికని తీర్చాలనుకుంటున్నాను. చెప్పు, ఏంటి నీ కోరిక?
నేను నా ఈ రూపంతో విసిగిపోయాను. ఎవ్వరూ నాకు మర్యాద ఇవ్వటం లేదు. నువ్వు నాకు ఒక కొత్త రూపంతో పాటు అద్భుత శక్తులు కూడా ఇవ్వు. నా కొత్త రూపాన్ని చూసి జంతువులు నాకు మర్యాదనివ్వాలి.
సరే, నేను నిన్ను ఒక రంగుల సింహంగా మారుస్తాను. అంతేకాదు, నీకు కొన్ని అద్భుత శక్తులు కూడా ఇస్తాను. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు నీ శక్తులను తప్పుగా ఉపయోగిస్తే నీ ప్రాణాలే పోవచ్చు.
ఇలా చెప్పి ఆ గుహ వీరుని ఒక రంగుల సింహంగా మారుస్తూ అతనికి కొన్ని అద్భుత శక్తుల్ని ఇస్తుంది. ఇక వీరు తన కొత్త రూపాన్ని చూసి ఎంతగానో ఆనందిస్తాడు. అతను గుహకి ధన్యవాదాలు తెలుపుకొని తిరిగి అడవి వైపుకు బయలుదేరుతాడు. అతను అడవిలోకి రాగానే జంతువులన్నీ అతన్ని చూసి అవాక్కవుతాయి. అవి వీరుని వనదేవత తమ కోసం పంపించిన సంరక్షకుడిగా భావిస్తాయి. సింబా కూడా మిగతా జంతువులు ఆలోచించినట్టుగానే ఆలోచిస్తాడు. సింబా అలాగే మిగతా జంతువులు వీరు ముందు తలలు దించి నిలబడతారు. ఇదంతా చూసి వీరు ఎంతగానో ఆనందిస్తాడు. చూడండి, ఈ రోజు నుండి నేను ఈ అడవికి రాజుని. నేను చెప్పింది మీరందరూ తూచా తప్పకుండా చెయ్యాలి. ఒక్కవేళ ఎవరైనా నా మాట వినకపోతే పరిణామం చాలా భయంకరంగా ఉంటుంది. ఇది విన్న జంతువులు భయపడి వీరుకి సేవలు చేయటంలో నిమగ్నమవుతారు. వీరు జంతువుల్ని సమయం కాని సమయంలో వేటకు వెళ్ళమనేవాడు. అతను అనవసరంగా జంతువుల్ని వేటాడటం మొదలు పెడతాడు. అతను అతని శక్తుల్ని ఉపయోగించి జంతువుల్ని భయపెట్టటానికి వాళ్లను గాలిలోకి ఎగరేసేవాడు. ఇక రోజురోజుకి వీరు గర్వం పెరిగిపోతూ ఉంటుంది. జంతువులన్నీ వీరు చేస్తున్న చేష్టలకి చాలా భయపడిపోతాయి. ఇదంతా గమనించిన సింబా వీరుతో ఇలా అంటాడు. చూడు, నువ్వు ఈ అడవికి రాజువి. జంతువుల పట్ల నీ ప్రవర్తన ఏమీ బాగోలేదు. నువ్వు అనవసరంగా వాళ్లను ఇబ్బంది పెట్టకు. ఇది విన్న వీరుకి చాలా కోపమొస్తుంది. అతను గట్టిగా గర్జిస్తూ, నువ్వెవరివి నాకు నీతులు చెప్పటానికి? నా ఇష్టం, నేను ఏదైనా చేస్తాను. ఈ జంతువులు నా బానిసలు, అర్థమైందా? నువ్వు నీ క్షేమం కోరుకునేవాడివైతే ఇక్కడి నుంచి వెళ్ళిపో. సింబా మౌనంగా తలదించుకొని అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటే అక్కడ ఉన్న జంతువుల కళ్ళల్లో నీళ్లు కదులుతాయి. ఇంతలోనే అక్కడే ఉన్న జింక పిల్లవాడు సింబాని ఆపుతూ ఇలా అంటాడు.
సింబా, ఆగు, మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళకు.
ఇది చూసిన వీరుకి చాలా కోపమొస్తుంది. అతను ఆ పిల్లవాడిపై దాడి చేయబోతాడు. ఇది గమనించిన సింబా ఒక్కసారిగా ఆ పిల్లవాణ్ణి అక్కడి నుంచి తప్పిస్తాడు. వీరు దాడి తప్పిపోతుంది. వీరు చాలా గర్వంలో ఉంటాడు.
అతను ఆ గుహ చెప్పిన మాటలని కూడా మర్చిపోయి గట్టిగా గర్జిస్తూ సింబాపై దాడి చేయబోతాడు. అంతలోనే అక్కడ ఒక ఉరుము మెరుస్తుంది. దాంతో వీరు శక్తులన్నీ మాయమైపోతాయి. అతను మునిపటిలా సాధారణ వీరులా మారిపోతాడు. ఇది చూసిన సింబా ఇతర జంతువులు అవాక్కవుతాయి. వీరు యొక్క అసలు రూపం అందరి ముందుకి వచ్చేస్తుంది. అయ్యో, ఏంటి నేను ఇలా చేశాను? ఇప్పుడు ఈ సింబా నన్ను చంపకముందే నేను ఇక్కడి నుంచి పారిపోవాలి అని వీరు అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తాడు. కానీ సింబా అతనిపై దాడి చేసి అతన్ని చంపేస్తాడు. ఇది చూసిన జంతువులన్నీ ఎంతగానో ఆనందించి సింబాను అప్పటి నుంచి ఆ అడవికి రాజును చేస్తాయి. అడవిలో తిరిగి సంతోషం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మన బలం ఇతరులకి ఉపయోగపడేలా ఉండాలే కానీ ఇతరుల్ని ఇబ్బంది పెట్టేలా మాత్రం ఉండకూడదు. మాయా ఎగిరే గుర్రం. అది ఒక మాయా ప్రపంచం. ఆ ప్రపంచంలో సికిందర్ అనే ఒక ఎగిరే మాయా గుర్రం ఉంటుంది. సికిందర్ ఎగరగలిగేవాడు. అతనికి ఒక కొమ్ము కూడా ఉండేది. ఒకరోజు నల్ల తలుపు నుండి దుష్టశక్తులు కలిగిన తోడేలు అక్కడికి వస్తుంది. తోడేలు ఆ ప్రపంచంలో విధ్వంసం సృష్టిస్తూ ఉంటుంది. తోడేలును ఆపడానికి సికిందర్ వస్తాడు. ఒసై తోడేలు, ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నేను నా శక్తులతో నిన్ను భస్మం చేస్తాను.
<laughs> నేను అమరురాలిని, నన్నెవరూ చంపలేరు, నువ్వు కూడా. <laughs>
తోడేలు నవ్వు చూసి సికిందర్కి చాలా కోపమొస్తుంది. అప్పుడు అతను ఎగురుకుంటూ వెళ్ళి తోడేలుపై దాడి చేసి చంపే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు తోడేలు తన దుష్టశక్తుల్ని ఉపయోగించి సికిందర్పై దాడి చేస్తుంది. దాంతో సికిందర్ యొక్క శక్తులు పూర్తిగా నశిస్తాయి. గాల్లో ఎగిరే సికిందర్ ఒక్కసారిగా నేలపై పడిపోతాడు. అప్పుడు సికిందర్ తన మనసులో ఇలా అనుకుంటాడు, ఇప్పుడు ఈ తోడేలుని ఆపటం చాలా కష్టంగా ఉంది. నేనిక్కడి నుంచి వెళ్ళిపోవటమే మంచిది. కానీ నేనిలా చేస్తే నా మాయా ప్రపంచాన్ని ఈ దుష్ట తోడేలు ఆక్రమించుకుంటుంది. సికిందర్ అతని ప్రాణాలు కాపాడుకోవటం కోసం అక్కడి నుంచి పారిపోతాడు. అతను అతని మాయా ప్రపంచం గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ఒక బంగారు జింక వస్తుంది.
సికిందర్, నువ్వు నీ శక్తులని పొందగలవు, అలాగే ఆ తోడేలును కూడా చంపగలవు. కానీ దీనికోసం నువ్వు అడవికి వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ ఒక గృహలో ఒక మాయామణి ఉంది. ఆ మాయామణి శక్తితో మొత్తం అంతా సర్దుకుంటుంది.
బంగారు జింక మాటలు విన్న సికిందర్ వెంటనే అడవికి వెళ్తాడు. అక్కడ అతన్ని గుర్తుపట్టే వాళ్ళు ఎవ్వరూ లేరు. అయినప్పటికీ సికిందర్ మాయామణిని అడవిలో వెతుక్కుంటూ ఉంటాడు. అడవిలో తిరిగి తిరిగి అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు సికిందర్. అంతలో చెట్టుపై ఉన్న కోతి సికిందర్ని చూసి ఇలా అంటుంది.
నేను చాలాసేపటి నుంచి చూస్తున్నాను గుర్రం, నువ్వు ఎవరినో వెతుకుతున్నావు. నిన్ను ఎప్పుడూ ఈ అడవిలో చూడలేదు. అసలు నీకేం కావాలి?
కోతి, నా పేరు సికిందర్. నేను ఇక్కడికి ఒక ఉద్దేశంతో వచ్చాను. ఒక్కసారి నా పని పూర్తయిపోతే నేనిక్కడి నుంచి వెళ్ళిపోతాను. అసలు నా విషయం ఏంటంటే, నేనొక మాయా ప్రపంచంలో ఉండే మాయా గుర్రాన్ని. నా ప్రపంచంపై ఒక దుష్ట తోడేలు కన్నుపడింది. తను నా శక్తుల్ని తీసేసుకుంది. ఇప్పుడు శక్తులు లేకుండా నేను తనతో పోరాడలేను. నాకు తెలిసిందేంటంటే ఈ అడవిలో ఒక గుహ ఉంది అని, ఆ గుహలో ఒక మాయామణి ఉందని తెలిసింది. నేను ఆ మాయామణిని వెతుకుతూ వచ్చాను.
కంగారు పడకు సికిందర్, నేను చాలా చురుకైన దాన్ని. నేను ఆ గృహ వెతకడంలో నీకు సహాయం చేస్తాను.
కోతి సికిందర్కి సహాయం చేయటం కోసం అడవంతా వెతుకుతుంది. ఎట్టకేలకు కోతికి ఆ గుహ ఉన్న చోటు తెలుస్తుంది. మరోవైపు తోడేలికి సికిందర్ వెళ్ళిన ఉద్దేశం తెలుస్తుంది.
సికిందర్కు ఆ మాయమణి గురించి బంగారు జింక చెప్పి ఉంటుంది. ఇప్పుడు ఏదో ఒకటి చేసి సికిందర్ని ఆ మాయమణి దగ్గరకు వెళ్లకుండా ఆపాలి.
ఇక అప్పుడు తోడేలు కూడా ఆ అడవికి వస్తుంది. కోతి సికిందర్కి ఆ గుహ ఉన్న చోటు చెబుతుంది. సికిందర్ కోతికి ధన్యవాదాలు తెలుపుకుంటాడు. అతను గుహ వైపుకు వెళుతుండగా తోడేలు అతన్ని ఆపుతూ ఇలా అంటుంది.
నేను నిన్ను ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ మణి దగ్గరికి వెళ్ళనివ్వను.
తోడేలు సికిందర్పై దాడి చేస్తుంది. సికిందర్ తోడేలు శక్తులని ఎదుర్కోలేకపోతూ ఉంటాడు. అప్పుడు కోతి దొంగచాటుగా ఆ గుహలోకి వెళ్తుంది. అక్కడ మాయామణి ఉంటుంది. కోతి ఆ మాయామణిని తీసుకుని ఇలా అంటుంది.
ఓ మాయామణి, ఈరోజు సికిందర్కి నీ సహాయం కావాలి. అతనికి సహాయం చేయి.
అని కోతి వెంటనే ఆ మాయామణిని తీసుకుని సికిందర్ దగ్గరకు వెళ్తుంది. ఆ మాయామణి నుంచి వచ్చిన కాంతి సికిందర్పై పడగానే అతని మాయాశక్తులన్నీ అతను తిరిగి పొందుతాడు. ఇంకేముంది, సికిందర్కి అతని మొత్తం శక్తులు తిరిగి వస్తాయి. వాటిని ఉపయోగించి తోడేలును ఎదుర్కొంటాడు. సికిందర్ ఆ దుష్ట తోడేలుని చంపేస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మంచి ముందు చెడు ఎప్పటికైనా అంతమవ్వాల్సిందే అని. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి ఈ స్టోరీని మీ ఫ్రెండ్స్తో పంచుకోండి. మరొక స్టోరీలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. మాయా కిరీట శక్తులు, సింహం యొక్క మంచితనం మరియు రాక్షస కుక్క. గత కొద్ది రోజులుగా అడవిలో ఓ రాక్షస కుక్క విధ్వంసాన్ని సృష్టించింది. ఆ కుక్క మామూలు కుక్క కాదు, మూడు తలల కుక్క. దాని కన్ను పడితే చాలు ఏ జంతువైనా సరే భయంతో చచ్చిపోయేది. ప్రతి ఒక్కరూ దాన్ని చూసి భయపడి అడవిని వదిలి వెళ్దాము అనుకుంటాయి.
ఇప్పుడు కలలో కూడా ఆ రాక్షస కుక్కే కనిపిస్తోంది. పిల్లలు నిద్రలో నుండి ఒక్కసారిగా భయపడి లేస్తున్నారు. మాది కూడా అదే పరిస్థితి. భోజనం వెతకడానికి వెళ్దామన్నా భయమేస్తోంది, ఎక్కడ ఆ రాక్షస కుక్క ఎదురు వస్తుందో అని. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఆకలితోనైనా చావాలి, లేదంటే ఆ రాక్షస కుక్క చేతిలోనైనా చావాలి. ఏం చేయాలో అర్థం కావటం లేదు. మన రాజుగారు చాలా మంచివారు, బలశాలి కూడా. కానీ ఆ రాక్షస కుక్క ముందు ఆయన కూడా ఏమీ చేయలేకపోతున్నాడు. అయినా మనం ఒక్కసారి వెళ్ళి రాజుగారితో మాట్లాడదాం. ఒకవేళ ఈ సమస్యకి పరిష్కారం దొరకకపోతే అప్పుడు మనం ఈ అడవిని వదిలి శాశ్వతంగా వెళ్ళిపోదాం.
ఇలా జంతువులన్నీ దొంగచాటున ఆ రాక్షస కుక్క గురించి మాట్లాడుకుంటూ ఉంటాయి. మరోవైపు ఆ రాక్షస కుక్క నక్కని తన భర్తని చంపేస్తుంది. నక్క యొక్క ముగ్గురు పసిపిల్లలు చనిపోయిన తమ తల్లిదండ్రుల దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటాయి. వాళ్ళలా ఏడుస్తూ ఉండగా ఆ రాక్షస కుక్క అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మెల్లమెల్లగా అడవి మొత్తం ఈ విషయం తెలుస్తుంది. అందరూ ఆ పిల్లల గురించి కన్నీరు కారుస్తారు.
పాపం, ఆ పిల్లల పరిస్థితి ఏంటిప్పుడు? ఆకలితో చచ్చిపోతాయి.
లేదు లేదు, నేనుండగా అలా జరగటానికి వీల్లేదు. నేను వాళ్ళని నాతో పాటు నా ఇంటికి తీసుకువెళ్తాను. నా పిల్లలతో పాటు వాళ్ళు కూడా నా ఇంట్లోనే ఉంటారు. వీలైనంత త్వరగా నేను నా పిల్లల్ని వాళ్ళని తీసుకొని ఈ అడవి వదిలి వెళ్ళిపోతాను.
మనమందరం ఈ అడవిని వదిలి వెళ్ళిపోవడమే మంచిది. కానీ అంతకన్నా ముందు మహారాజుతో దీని గురించి మాట్లాడదాం. ఆ రాక్షస కుక్క కడుపు ఇప్పుడే నిండింది. ఇప్పుడది వేటకి బయటకు రాదు. ఇదే సరైన సమయం. మనం రాజుగారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుదాం.
ఎలుగుబంటి మాటలకు ఏకీభవించిన జంతువులన్నీ దొంగచాటున సింహం గుహ దగ్గరకు వెళ్తాయి. పొరపాటును కూడా కుక్కకి ఈ విషయం తెలిస్తే అది అందరినీ కలిపి ఒకేసారి చంపేస్తుంది. సింహం కూడా ఆ రాక్షస కుక్క నుండి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇలాంటి భయంకరమైన పరిస్థితిలో మీరందరూ ఒకేసారి మీ ఇళ్లలో నుంచి బయటికెలా వచ్చారు? ఆ రాక్షస కుక్క మిమ్మల్ని చూసిందంటే ఘోరం జరిగిపోతుంది.
మహారాజా, మీరు నక్క మరియు దాని కుటుంబం గురించి వినే ఉంటారు. మా పరిస్థితి కూడా ఎక్కడ అలా అవుతుందా అని మాకు కంగారుగా ఉంది. అందుకనే మేము మా కుటుంబంతో పాటు ఈ అడవిని వదిలిపెట్టి వెళ్ళిపోవాలనుకుంటున్నాం. ఈ విషయం గురించి మీతో మాట్లాడదామని ఇక్కడికి వచ్చాం.
మీరు చెప్పిన మాటలు వాస్తవం. నేను కూడా అదే ఆలోచించి విసిగిపోయాను. మీరు నాకు కేవలం 2 రోజుల సమయం ఇవ్వండి. అప్పటికీ నేను ఏమీ చేయలేకపోతే నేను మీకు మాటిస్తున్నాను, మీతో పాటు నేను కూడా ఈ అడవిని వదిలి వెళ్ళిపోతాను. ఇవాల్టి నుండి నక్క పిల్లల్ని చూసుకునే బాధ్యత నాది. నేను వాళ్ళ బాగోగులు చూసుకుంటాను. సింహం మాటలు విని జంతువులన్నీ తమ తమ ఇళ్లకు వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాయి. మరోపక్క సింహం కూడా తన గుహలో ఆడుకుంటున్న నక్క పిల్లల్ని చూసి ఆలోచనలో పడుతుంది. ఎలా ఆ కుక్కని అంతం చెయ్యాలా అనుకుంటూ ఉంటుంది.
మహారాజా, మహారాజా, మీరు త్వరగా మాతో రండి.
విషయం ఏంటి కుందేలు? మీరు అడవిలో ఇలా స్వేచ్ఛగా తిరగటం ప్రమాదకరం.
ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాం. మేము మా భోజనాన్ని భూమి లోపల నుండి వెతికి తీస్తాం. ఈ తరుణంలో మేము ఒకచోట సొరంగం చేసి భోజనం వెతుకుతుండగా ఆ సొరంగంలో నుండి ఎర్రటి కాంతి వస్తుండడం గమనించాం. మేము ఆ సొరంగాన్ని మరింత లోతుగా తవ్వాము. అప్పుడు మాకు అక్కడ ఒక బంగారు కిరీటం కనిపించింది. ఆ కిరీటంలో ఎర్రటి రాళ్ళు పొదిగి ఉన్నాయి. ఆ వెలుతురు కూడా ఆ రాళ్లల్లో నుండి వస్తుంది. మేము దాన్ని బయటకు తీద్దామని ప్రయత్నించాము, కానీ దాన్ని ముట్టుకోగానే ఏదో తెలియని మాయాశక్తి మమ్మల్ని నెట్టేసింది.
ఇదేదో చాలా విడ్డూరంగా ఉంది. మన అడవిలో ఇంకా ఏ వింత సంఘటనలు జరగనున్నాయో ఏమో. సరే, నన్ను అక్కడికి తీసుకువెళ్ళండి. ధైర్యంతో ఆ కిరీటాన్ని ముట్టుకుంటాడు. సింహం కిరీటాన్ని ముట్టుకోగానే ఆ రాళ్లల్లో నుంచి వచ్చే వెలుతురు ఒక్కసారిగా శాంతిస్తుంది. ఆ కిరీటం తనంతట తాను సింహం తలపైకొస్తుంది. ఏం జరుగుతుంది ఇక్కడ? ఈ కిరీటం దానంతట అదే నా తలపై ఎలా వచ్చింది?
మహారాజా, ఇప్పుడు మీరు కూడా ఆ ఎర్రటి వెలుతురులో మెరుస్తున్నారు.
సింహానికి మెల్లమెల్లగా బలం పెరిగింది. ఆ మాయా కిరీటం సింహానికి కొన్ని మాయా శక్తుల్ని ఇస్తుంది. అప్పుడు సింహానికి తన శక్తుల గురించి తెలుస్తుంది. సింహానికి నమ్మకం కలుగుతుంది. ఇప్పుడు ఆ రాక్షస కుక్కని ఎదుర్కొని అతి సులువుగా దాన్ని ఓడించగలను అనుకుంటుంది. వెంటనే అతను ఆ రాక్షస కుక్కని వెతుక్కుంటూ బయలుదేరతాడు. మరోవైపు కుందేలు ఈ విషయం మిగతా జంతువులకి చెప్పటానికి వెళ్తాయి. ఈ విషయం విన్న జంతువులన్నీ ఆశ్చర్యపోతాయి, ఆనందపడతాయి. వాళ్లల్లో ఒక ఆశ మొదలవుతుంది. సింహం కుక్కని వెతుకుతూ వెతుకుతూ దాని దగ్గరకు వెళ్తుంది. ఇదేంటి? ఏమైంది నీకు? నీ తల మీద ఏం పెట్టుకున్నావు? ఇవాళ నువ్వు నీ చావుని వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చావనుకుంటా అని రాక్షస కుక్క అంటుంది. నా చావు కాదు, నీ చావు దగ్గర పడింది. నా దగ్గర ఈ పవిత్రమైన కిరీట శక్తులు ఉన్నాయి. నేనివ్వాల నిన్ను చంపే తీరుతాను. తను సమయం వృధా చేయకుండా సింహంపై దాడి చేస్తుంది. సింహం ఇప్పుడు మామూలు సింహం కాదు. మాయా కిరీట శక్తులతో సింహం చాలా బలంగా మారిపోయింది. కుక్క తిరిగి దాడి చేసే సమయం దొరకదు. కుక్కకి తీవ్ర గాయాలవుతాయి. అయినప్పటికీ అది తన ఓటమిని అంగీకరించదు. రాక్షస కుక్క బూడిదగా మారి గాలిలో మాయమైపోతుంది.
మహారాజా, ఇప్పుడు మీరు ఈ కిరీటాన్ని ఏం చేస్తారు? ఇది కూడా ఒక ప్రశ్నేనా? ఆ కిరీటం రాజుగారిది. అందుకని మహారాజుగారు ఆ కిరీటాన్ని తన దగ్గరే ఉంచుకుంటారు.
లేదు, ఈ కిరీటం మనల్ని ఆ రాక్షస కుక్క నుంచి రక్షించటానికి మన దగ్గరికి వచ్చింది. మనం ఎప్పుడు పడితే అప్పుడు దీన్ని ఉపయోగించలేం. అందుకనే మనం దీన్ని ఎక్కడైనా దాచేద్దాం. అవసరమైనప్పుడు మాత్రమే దీన్ని ఉపయోగిద్దాం. సింహం మాటలకి అందరూ ఏకీభవిస్తారు. మరోసారి సింహం తన ఉదార మనసుని నిరూపించుకుంటుంది. రాక్షస కుక్క బాధ తొలగిపోతుంది. ఇప్పుడు జంతువులన్నీ ఆనందంగా తమ జీవనాన్ని అడవిలో కొనసాగిస్తూ ఉంటాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏంటంటే, ఏ శక్తినైనా కేవలం సమయం వచ్చినప్పుడు మాత్రమే ఉపయోగించాలి. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.